నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు ఏంటంటే నిన్న మిగిలిన లివర్ కర్రీ అండ్ పొద్దున చేసిన తోటకూర టమాటా చారు ఇవైతే పెట్టుకున్నాను అనమాట. ఆకలి అవుతుంది అనేసి నాలుగు ఇడ్లీలు అయితే వేసుకొని నిన్న మిగిలిన లివర్ కర్రీ ఉండే కొంచెం టోకి తిన్నాక కొంచెం మిగిలింది, అదైతే నేనైతే వేసేసుకుని తింటున్నాను అనమాట. లివర్ కర్రీ ఇడ్లీ కాంబినేషన్ ఎట్లా ఉంటుందో చూద్దామనేసి కూడా కొంచెం ట్రై చేసిన అనమాట. అయితే లివర్ కర్రీ ఇడ్లీ అంత టేస్ట్ ఏమి అనిపించలేదు, అంటే ఎందుకంటే లివర్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇడ్లీ అంటే గ్రేవీ లాగా ఏం లేదు, అందుకే అంత టేస్ట్ రాలేదు అనిపించింది, అంత టేస్ట్ ఏమి అనిపించలేదు. తోటకూర అండ్ లివర్ కర్రీ కాంబినేషన్ కొంచెం బెటర్గా ఉంది. దీనికి హైలైట్ వచ్చింది టమాటా చారు అనమాట. టమాటా చారుతో మస్తు ఉంది లివర్ కర్రీ, అది ఇడ్లీ, టమాటా చారు అండ్ ఇడ్లీ సూపర్ కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికి.